గెలిచినాకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతు చూస్తాడంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి. మొన్న జైలుకి వెళ్ళావు, 371 కోట్లు దోచుకు తిన్నావు. దోచుకు తిని అక్కడ బెయిల్ కోసం ఏం మాట్లాడావు? ఒక మాట చెప్పు చంద్రబాబు నాయుడు. నాకు ఆరోగ్యం బాగాదు, నా ఒంటి నిండా సర్వ రోగాలు ఉన్నాయి, లేని రోగం నాకు లేదు, చివరికి మొలలు కూడా బయటపడ్డాయి అని చెప్పి నువ్వు బెయిల్ తెచ్చుకున్నావు చంద్రబాబు నాయుడు. ఆయన అంట వీరుడు బయటకు వచ్చి బాబు భవిష్యత్తు అంట ఆయన షూరిటీ అని చెప్తా ఉన్నాడు. 10 మంది షూరిటీ ఉండి 100 మంది లాయర్లు పరిగెత్తే నీకు బెయిల్ వచ్చింది. రాజమండ్రి సెంట్రల్ నుంచి బయటకు వచ్చావు నువ్వు. నీదొక బతుకు. నీ రాజకీయ జీవితంలో, నీ చరిత్రలో నీతిగా ఈ పని చేశాను, నీతివంతమైన పాలన చేశాను, నీతిగా నేను గెలిచాను అని చెప్పే దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఏనాడైనా? పార్టీ ఎవరిది? ఎన్టీఆర్ది. కొట్టుకొచ్చి సీఎం సీట్ ఎవరిది? ఎన్టీఆర్ది. పార్టీ వాళ్ళది, సీఎం సీటు వాళ్ళది, నీదేముంది ఇందులో? ఇంకా ఏమి తెలియనట్టుగా ఆయన్ని చంపి మళ్ళీ ఆయనకు దండేస్తా ఉంటావు. బాలయోగి గారు ఎలా చనిపోయారు? మాధవరెడ్డి గారు ఎలా చనిపోయారు? నీకంటే నరహత్య చేసేవాడు ఎవడన్నా ఉండడా? రాజకీయాల కోసం, నీ కొడుకు భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టావు చూసావా? అది ఎప్పటికీ ప్రజలు మర్చిపోరు. రాజశేఖర రెడ్డి గారు లేకపోయినా, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా ఆయన కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకున్నాడు. నువ్వు బతికే ఉండవు, నువ్వు ఇంకా పోలా, నువ్వు ఉన్నా పోయినా లేకపోయినా నువ్వు మాత్రం నీ కొడుకుని ఎమ్మెల్యేని చేయలేకపోయావు. ఏదో ఒక రకంగా ఆశ తీర్చుకోవడానికి అడ్డదారులు 3 శాఖల మంత్రిని చేసుకున్నావు. ఇది నీ బతుకు. రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీని కించపరిచే కెపాసిటీ చంద్రబాబు నాయుడికి లేదు. దయచేసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది చంద్రబాబు నాయుడికి. అదేవిధంగా రాజధాని విషయంలో మళ్ళీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎవడైనా కావచ్చు, ఎవరితోనైనా నేను చర్చకు సిద్ధం. 24 గంటలు టైం ఇస్తా ఉన్నా. చర్చగా నాకు కూర్చుంటాం మేమని సవాళ్ళు ఇస్తారు. మీరు చావలేని దొంగలు, చావలేని సన్నాసులు, మీరు చావలేని వ్యక్తులుగా మిగిలిపోతారు. 24 గంటలు టైం ఇస్తా ఉన్నా. 24 గంటల్లో రాజధానిలో పలానా